మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. దక్షిణాయనంలో శుభకార్యాలు చేసుకోకూడదా? సంవత్సరానికి 2 ఆయనాలు ఉంటాయి. అవి uttarayanam, dakshinayanam. ఈ ఆయనం యొక్క కాల వ్యవధి 6 నెలలు. అంటే uttarayanam జనవరి 15 నుంచి జూలై 15 వరకు, dakshinayanam జూలై 16 నుంచి జనవరి 15 వరకు ఉంటుంది. dakshinayanam ప్రారంభంలో ఆషాఢం, శ్రావణం, భాద్రపద మాసాలు వరుసగా వస్తాయి. వీటిలో ఆషాఢం, భాద్రపద మాసాలను శూన్య మాసాలు అని అంటారు. ఈ శూన్య మాసాల్లో శుభముహూర్తాలు ఉండవు. ఆ 2 మాసాల మధ్య శ్రావణ మాసంలో శుభముహూర్తాలు ఉంటాయి. ఆ తరువాత ఆశ్వీజ, కార్తీక మాసాల్లో కూడా వివాహాలకు, వ్యాపార ప్రారంభాలకు ముహూర్తాలు ఉంటాయి. మార్గశిర మాసంలో సూర్యుడు ధనురాశిలో ఉండగా శుభముహూర్తాలు తక్కువగా ఉంటాయి. ఉపనయనం వంటివి దక్షిణాయనంలో చేయరు. ఇక ఉత్తరాయణంలో పుష్యమాసం ఒక్కటే శూన్యమాసం. మిగిలిన 5 నెలల్లోనూ శుభముహూర్తాలుంటాయి. కనుక ఉత్తరాయణంలో ముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా శుభకార్యాలు జరుగుతాయి. దక్షిణాయనంలో ముహూర్తాలు తక్కువగా ఉంటాయి కాబట్టి తక్కువగా శుభకార్యాలు జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.